అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మన ఛానల్లో chicken biryani K G rice K G చికెన్తో చేస్తున్నాను. దీనికి ఏమేమి కావాలంటే టూ స్పూన్స్ గరం బిర్యానీ మసాలా, one spoon garam masala, two spoons dhania powder, one spoon పసుపు and whole garam masala, two spoons ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇప్పుడే మిక్సీ మిక్సీ పట్టిన. ఫ్రెష్గా రుబ్బుకుంటే ఏంటంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నిమ్మరసము టూ స్పూన్స్ కారం, two to two and half, కొంచెం మీరు కారం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి కొత్తిమీర అండ్ పుదీనా. నెక్స్ట్ పెరుగు, ఇది ఒక four to five tablespoons ఉంటుంది పెరుగు. పెరుగు యాడ్ చేస్తేనే మంచిగా యాడ్ చేస్తేనే దాంట్లో కుక్ అయ్యి బాగుంటుంది, లేదంటే మనం వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు గుప్పిళ్ళు బ్రౌన్ ఆనియన్స్ కొంచెం నలిపేసుకోవాలి. అండ్ సాల్ట్ ఒక టూ స్పూన్స్ ఉంటుంది, నా టేబుల్ స్పూన్స్ కాదు టీ స్పూన్స్. నాకు నేను ఎప్పుడు చేస్తూ ఉంటా కాబట్టి నాకు ఈ మ్యారినేషన్ ఎలా చేయడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అట్లనే ఒకసారి మనం రైస్ ఎక్కడి వరకు వచ్చిందో కూడా చెక్. నేను ఇక్కడ ఆల్రెడీ రైస్ కుకింగ్కి పెట్టేసిన, ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. పెద్ద గిన్నెలో పెట్టిన, ఎక్కువ వాటర్ పోసి, ఎందుకంటే రైస్ అనేది మనకి ఇట్లా ఎక్కువ వాటర్లో కుక్ అయినప్పుడు మంచిగా పువ్వులాగా విచ్చుకుంటుంది అనమాట. సో నేను దీన్ని డ్రైన్ చేసి పక్కన పెట్టుకుంటా. సో నేను ఇప్పుడు మంచిగా కలుపుతున్నాను చికెన్ని. నేను ముందే రైస్ ఎందుకు కుక్ చేసినా, ఎందుకు మ్యారినేట్ చేయలే అనే డౌట్ మీకు రావచ్చు. నాకు ఎక్కువ టైం లేదు ఇప్పుడు, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేయాల్సి వస్తుంది. మీకు మంచిగా టైం ఉంటే మీరు ఒక చికెన్ని మంచిగా మ్యారినేట్ చేసి ఒక వన్ అవర్ అట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్నారనుకో, కొంచెం మంచిగా జ్యూసీగా వస్తుంది. టేస్ట్లో ఏం పెద్దగా తేడా ఉండదు, కానీ పీస్ కొంచెం టెండర్గా ఉంటుంది అనమాట. ఇట్లా బాగా మసాజ్ చేస్తూ కలపాలి, అప్పుడే మనకు పీసెస్కి మసాలా అంతా లోపల దాకా పడుతుంది. ఎందుకంటే మనం మ్యారినేషన్ టైం ఎక్కువ లేదు కదా, అందుకే బాగా ఇట్లా మసాజ్ చేస్తే అప్పుడు లోపల దాకా పడుతుంది అన్నట్టు. ఇది ఒక చిన్న టిప్. నేను ఇప్పుడు ఇప్పుడు మ్యారినేషన్ చే అంటే ఆల్మోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఆయిల్ చాలానే పడుతుంది బిర్యానీకి ఎప్పుడైనా, ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. లాస్ట్లో ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే ముందు ఆయిల్ వేస్తే ఏంటంటే పీస్కి మనకి ఈ కారం ఉప్పు మసాలాలు అంతా కరెక్ట్గా పట్టదు అన్నమాట. మనం లాస్ట్లో ఆయిల్ వేసుకుంటే అది ముందు మసాలా అంతా దానికి పడుతుంది. ఇందులో ఇప్పుడు మనం రైస్ వండుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ కుక్ చేసిన వాటర్ ఇందులో పెరుగు దాంట్లో వేసిన, ఎందుకంటే నాకు పెరుగు డబ్బా అయిపోయింది. అవి కొంచెం వేసి కలుపుకోవాలి. సైడ్లకు అంతా ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది ఇదంతా. ఒకసారి టేస్ట్ చేసుకొని మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చూసారు ఎంత బాగుందో చూడడానికి. ఇప్పుడు ఇందులో మనం రైస్ కూడా యాడ్ చేసేద్దాం. రైస్ వేస్తున్నాను నేను. చూసారా ఎంత బాగుందో. రైస్ ఒకేసారి కాకుండా మంచి ఇట్లా లేయర్స్ లేయర్స్గా ఇట్లా వేసుకుంటూ ఉండాలి. వేసుకొని సర్దుకుంటూ ఉంటే అప్పుడు అన్ని వైపులా ఈవెన్గా పడుతుంది అనమాట. నేను రైస్ కుక్ చేసేటప్పుడు ఇందులో వాటర్ బాయిల్ చేసేటప్పుడే సాల్ట్, హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు, ఇలాచీ, చెక్క, లవంగ, మిరియాలు, సాహి జీరా, కొంచెం కొత్తిమీర, పుదీనా, సాల్ట్, ఆయిల్ వేసి కుక్ చేసినాను. ఇప్పుడు రైస్ అంతా సర్దుకున్నాం కదా మంచిగా. ఇప్పుడు ఇందులో ఒక two tablespoons oil, two spoons నెయ్యి. ఇది నెయ్యి ఆప్షనల్, గీ అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి మొత్తం ఆయిల్ వేసుకోవచ్చు.
దీంట్లో ఇవి ఫుడ్ కలర్ వాటర్, ఇది కూడా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. జస్ట్ లుక్ అట్రాక్టివ్ ఉండడం కోసం అంతే. ఫైనల్గా కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం బిర్యానీ మసాలా అలా స్ప్రింకిల్ చేసుకోవాలి. లాస్ట్ వచ్చేసి కొత్తిమీర అండ్ పుదీనా. ఎంత బాగుందో కదా చూడడానికి. ఇప్పుడు దీన్ని మనం లిడ్ మంచిగా టైట్ క్లోజ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా దమ్ చేసుకుంటే వేడి వేడి biryani ready. But fifteen minutes dum చేసినాక వెంటనే ఓపెన్ చేసి చూడొద్దు, ఒక fifteen minutes at least fifteen to twenty minutes అట్లనే క్లోజ్ చేసి ఉంచి ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చాలా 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 బాగుంటుంది. ఓకే, మనం దమ్ చేయడానికి స్టవ్ మీద తీసుకెళ్దాం. చూసారా, మన బిర్యానీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వా, ఈ రైస్ చూసి ఇలా ఎంత బాగుందో, ఇట్లా పైకి మొత్తం విచ్చుకొని నిలబడ్డట్టుగా. ఒకసారి లోపల నుంచి తీసి చూపిస్తా. అట్లుంటే ఇట్లా రైస్ అట్లా పైకి తేలి ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. వా, ఓ my goodness, ఎంత బాగుంది, ఎంత బాగుందో కదా చూడడానికి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎట్లా కుదిరిందో చెప్పండి. అన్నట్టు మీరు ఈరోజు ఏం వండుకున్నారో కూడా కమెంట్ చేయండి. Thank you for watching. ఇక్కడ వరకు చూసిల్లంటే ఎంతో కొంత నచ్చి ఉంటుంది కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నా. అట్లనే ఒక లైక్ చేయండి. Thank you so much. Bye.